హలో మామ, నమస్తే, welcome to our channel. చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర అయితే ఇంతకుముందు అయితే ఒక పాత టీవీ అయితే ఉండే. సో ఆ టీవీ అయితే LG Flatron 22 inches TV అయితే ఉండే. సో అదైతే ఖరాబ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అయితే మనమైతే ఒక టీవీ తీసుకుందాం అయితే ఈరోజు అయితే టీవీ షోరూమ్కి అయితే వచ్చినాము. మనమైతే వచ్చి Samsung crystal 4K 43 inches అయితే అడిగినాం. చూడండి, ఇప్పుడు తీసే టీవీ అయితే అదే. సో మనకైతే టీవీ అయితే మనకు 35,500 అయితే రేట్ అయితే చెప్తున్నారు. సో మనమైతే నెట్ అయితే తీసుకుందాం అనుకున్నాం కానీ సో మనకైతే కొంచెం డబ్బులు అయితే అవసరం ఉంది. సో అందుకోసం మనం ఫైనాన్స్లో అయితే వెళ్తున్నాము. సో ఈఎంఐ అయితే ఫోన్ టీవీ అయితే తీసుకోవాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. సో మనమైతే ఇక టీవీ అయితే మొత్తానికి అయితే తెచ్చుకున్నాం చూడండి. మనమైతే ఫైనాన్స్లో తీసుకున్నాం. 11,500 అయితే మనం డౌన్ పేమెంట్ అయితే కట్టినాం. సో మీరు కూడా ఒకవేళ టీవీ తీసుకోవాలంటే Samsung crystal 4K TV వైపు అయితే రావచ్చు. సో క్లారిటీగా అయితే సూపర్గా ఉంది. సో మీరు కూడా ఈ టీవీ అయితే ట్రై చేయండి. మనమైతే ఇందాక మన పక్కింటి వాళ్ళు అయితే ఈ టీవీ అయితే తీసుకున్నారు. సో మనమైతే వాళ్ళ దగ్గర అయితే చూసినామంటే క్లారిటీ కానీ మన మీరు స్క్రీన్ కాస్ట్ కానీ ఇదైతే కనెక్షన్ అయితే సూపర్గా ఉంది. సో అందుకోసం మనమైతే samsung వైపుకి అయితే వెళ్ళినాము. చూడండి, లేట్ అయినా పర్లేదు, కాకపోతే కానీ ఇట్లా మంచి బ్రాండెడ్ టీవీ అయితే తీసుకోండి. సో మన ఛానల్కి అయితే కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. సో మనమైతే ఇట్లాంటి ఏసీ వీడియోలో అయితే నోటిఫికేషన్ రూపంలో మీకైతే అందుతాయి. సో మన వీడియో నచ్చితే మాత్రం వీడియోని కూడా లైక్ చేయండి. సో మన టీవీ అయితే చెప్పిన ప్రైస్ అయితే చెప్పిన ఫ్రెండ్స్, ఎంత పడ్డది ఏం లేదు అని చెప్పేసి లాస్ట్లో అయితే మనం ఈఎంఐ ఎంత ఉందో కూడా అది కూడా చెప్తా ఫ్రెండ్స్. అప్పటి వరకు అయితే లైక్ చేయకుండా మాత్రం వీడియో అయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఈ ఛానల్లో మన A to Z content కాబట్టి మన ఈ ఛానల్లో ఎన్నో రకాల వీడియోస్ అయితే వస్తాయి. సో ప్రతిరోజు నేను చేసే పని కానీ, నేను ఎక్కడికైనా ట్రావెలింగ్ ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఆ వీడియో వేస్తాను. సో నన్నైతే కొంచెం ఎంకరేజింగ్గా ఉండాలంటే మీరైతే కొంచెం చూసిన వాళ్ళైతే ప్లీజ్ దయచేసి లైక్ అయితే చేయండి. సో లైక్ చేయడం వల్ల ఒక ఇంకో నలుగురు దగ్గరికి అయితే వీడియో వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుందంట. సో అందుకోసమే మరీ మరీ అడుగుతున్నా, ప్లీజ్ లైక్ మాత్రం తప్పక చేయండి ఫ్రెండ్స్. చూడండి, మా పాప అయితే టీవీ అయితే ఓపెన్ అయితే చేస్తుంది.
సో మా పాపతో అయితే హోమ్ అయితే దించిపిస్తుంది, స్వస్తికి అయితే దించుతున్నాం. మన టీవీ అయితే ఆన్ చేస్తున్నాం చూడండి. మా పాప అయితే హోమ్ అయితే దించుతుంది చూడండి. అయితే చిన్న పిల్లలతో అయితే ఓపెన్ అయితే చేయాలని చెప్పేసి మనం అయితే దీంతో అయితే ఓపెన్ చేస్తున్నాం చూడండి. సో మన వీడియో లైక్ చేసుకోరు, కొత్తగా వచ్చిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయరు, వీలైతే షేర్ కూడా చేయండి.
సో చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే రిమోట్ అయితే ఇట్లా ఉంది, వాయిస్ స్టేషన్ కూడా ఉంది, కానీ మనకైతే ఇంకా వాడడం అయితే లేదు. చూడండి, వాళ్ళు రిమోట్ ఇచ్చారు, 2 బ్యాటరీస్ అయితే ఇచ్చారు. సో మొత్తం రిమోట్ అయితే ఇట్లా ఉంది చూడండి. డైరెక్ట్గా మనకు Netflix, Samsung plus TV, YouTube ఇవైతే డైరెక్ట్గా అయితే ఉన్నాయి. చూడండి, మొత్తానికి మన టీవీ అయితే ఆన్ అయిపోయింది.
సో చూడండి, టీవీ క్వాలిటీ ఎలా అనిపించింది అండ్ బడ్జెట్ అయితే ఎలా అనిపించిందో మనకైతే కమెంట్లో చెప్పండి. మనమైతే డౌన్ పేమెంట్ అయితే 11,500 అయితే కట్టి మనమైతే ఫైనాన్స్లో అయితే టీవీ తీసుకున్నాము. సో మనకి ఈఎంఐ వచ్చి 2344 రూపాయలు 12 నెలల కోసం అయితే పడుతుంది. సో క్లారిటీ అయితే చూడండి, సూపర్గా అయితే ఉంది. సో వీడియో చూసినందుకు thank you friends.